Dundigal Thanda two dumping yard గురించి సంబంధించిన ఈ యొక్క విషయం గురించి చర్చించడానికి మేము అందరం కలిసి, తాండా వాసులు అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఒక చిన్న ధర్నా చేస్తున్నాము. ఈ డంపింగ్ యార్డ్లో ప్రతి ఒక్క బయట విలేజ్ల నుంచి తీసుకొచ్చి డంపింగ్ చెత్తలను తీసుకొని ఇక్కడ డంపింగ్ చేస్తున్నారు. విత్ ప్లస్ ఇండస్ట్రియల్ కెమికల్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ చేస్తున్నారు.
హాస్పిటల్ చెత్త.
Plus hospitals materials, wastage materials అంతా తీసుకొచ్చి కూడా ఇక్కడ డంపింగ్ చేస్తున్న జరుగుతుంది. రో- రోజు రోజుకి పెరిగిపోతుంది ఈ యొక్క దుష్ప్రచారానికి. ప్లస్ ఈ వాసనకి, ఈ పొగలకు తాండావాసులకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి. ఈ ప- విషయం గురించి ఎవరు పట్టించుకోవట్లేరు, ఏ అధికారులు పట్టి పట్టించుకోవడం లేదు. కమిషనర్ గారికి చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది, అయినా పట్టించుకోవడం లేదు. కావున ఈ విషయాన్ని కఠినంగా మీరు ఆ, చర్యలు తీసుకొని దీన్ని అరికట్టాలని చెప్పేసి మేము అందరం కోరుతున్నాము. ధన్యవాదాలు.
We want! We want!
Dundigal Thanda two dumping yard గురించి సంబంధించిన ఈ యొక్క విషయం గురించి చర్చించడానికి మేము అందరం కలిసి, తాండావాసులు అందరం కలిసి ఇక్కడికి వచ్చి ఒక చిన్న ధర్నా చేస్తున్నాము. ఈ డంపింగ్ యార్డ్లో ప్రతి ఒక్క బయట విలేజ్ల నుంచి తీసుకొచ్చి డంపింగ్ చెత్తలను తీసుకొని ఇక్కడ డంపింగ్ చేస్తున్నారు. విత్ ప్లస్ ఇండస్ట్రియల్ కెమికల్స్ కూడా తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ చేస్తున్నారు.
హాస్పిటల్ చెత్త.
Plus hospitals materials, wastage materials అంతా తీసుకొచ్చి కూడా ఇక్కడ డంపింగ్ చేస్తున్న జరుగుతుంది. రో- రోజు రోజుకి పెరిగిపోతుంది ఈ యొక్క దుష్ప్రచారానికి. ప్లస్ ఈ వాసనకి, ఈ పొగలకు తాండావాసులకి చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, క్యాన్సర్లు వస్తున్నాయి. ఈ ప- విషయం గురించి ఎవరు పట్టించుకోవట్లేరు, ఏ అధికారులు పట్టి పట్టించుకోవడం లేదు. కమిషనర్ గారికి చాలాసార్లు కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది, అయినా పట్టించుకోవడం లేదు. కావున ఈ విషయాన్ని కఠినంగా మీరు ఆ, చర్యలు తీసుకొని దీన్ని అరికట్టాలని చెప్పేసి మేము అందరం కోరుతున్నాము. ధన్యవాదాలు.
We want! We want!